తీపి కబురు, యాసంగి రైతులకు పంట బోనస్ అయితే వేయడం అయితే జరిగింది. ప్రభుత్వం నుంచి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చినట్లయితే తెలుస్తుంది. నాలుగు నుండి ఎనిమిది ఎకరాల వరకు రైతు భరోసా నిధులు విడుదల చేసిన ప్రభుత్వం. రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఛానల్ని కొత్త చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నారని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అకాల వర్షాలు అయితే ఉండడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి ఐదు వందల రూపాయల బోనస్ అప్డేట్ అయితే వచ్చినట్టయితే తెలుస్తుంది. సన్న రకం వడ్లు ఎవరైతే వేశారో వారికి సంబంధించి క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ అయితే జమ చేసేలా చర్యలు అయితే మొదలెట్టిందన్నమాట. ఈ సీజన్లో ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తుందని అయితే అంచనా వేస్తుండగా ప్రభుత్వం అందుకు పదిహేను వందల కోట్లు అవసరమైతే కానున్నాయి. దీనికి సంబంధించి పూర్తి స్థాయి సమాచారం అయితే బడ్జెట్ కూడా నిర్వహించినట్లయితే తెలుస్తుంది. రైతు భరోసా పథకానికి సంబంధించి కూడా నాలుగు నుండి ఎనిమిది ఎకరాల వరకు నిధులైతే విడుదల చేస్తున్నట్లు మనకైతే గ్రీన్ సిగ్నల్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. తప్పకుండానైతే కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. అందరైతే లైక్ చేసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారని అయితే నేనైతే అనుకుంటున్నాను. మీరు మా సోదరులు అన్నమాట. రైతు భరోసాకు సంబంధించి అయితే మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం. మీ అందరికీ గురించి కూడా రైతు భరోసాకు సంబంధించి మనం అయితే కొట్లాడడం అయితే జరిగిందన్న. పలు జిల్లాలో రైతు భరోసా నిధులైతే విడుదల చేసేలా కాగా వివిధ సమస్యల కారణంగా చాలామంది రైతులకు రైతు భరోసా నిధులు రాలేదని అయితే పేర్కొంటున్నారు. దాంతో రైతులు అసంతృప్తి అయితే నెలకొన్నది. కాగా ఈ విషయంపై అయితే ప్రభుత్వం పైన ఉన్న కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయన్నమాట. రైతుల అసంతృప్తి ఉన్న నేపథ్యంలో త్వరలో రైతు భరోసా పథకానికి నిధులు జమ చేసేలా విడుదల చేసే రైతుల ఖాతాలో జమ చేయనున్నట్లయితే మనకు అధికారులు అయితే పేర్కొంటున్నారు. అందుకోసం రైతు భరోసాపై అయితే పద్దెనిమిది వేల రూపాయల కోట్లయితే అదనపు బడ్జెట్ అయితే నిర్వహించినట్లయితే తెలుస్తుంది. అలాగే పంట బోనస్కు సంబంధించి మీ అందరికీ కూడా క్వింటాల్కి ఐదు వందల రూపాయలు, ఒక క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ ఏదైతే డబ్బులు ఉన్నాయో అలానైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. మీ అందరికీ కూడా ప్రభుత్వం నుంచి వెళ్ళి పెట్టుబడి సాయం అయితే విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. వచ్చే మూడు రోజులలో జాగ్రత్త ఉండాలి రైతన్నలకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే హెచ్చరించినట్లయితే తెలుస్తుంది. వచ్చే మూడు రోజుల పాటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే వాతావరణ శాఖ హెచ్చరించింది. పలు జిల్లాలో మూడు నాలుగు రోజులలో వడగాలు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే పడొచ్చని అయితే అంచనా వేసింది. ఇందుకోసం రైతులకైతే సూచించినట్లు మనకైతే ఈ యొక్క అప్డేట్ ఏదైతే ఉందో ఇప్పటికే చూసుకున్నట్టయితే నిన్న కురిసిన వర్షాలకు పద్నాలుగు వేల ఎకరాలకు పంట నష్టం అయితే అకాల వర్షం కారణంగా పద్నాలుగు వేల ఎకరాలకు విస్తీర్ణంలో పంట నష్టం వల్ల ఏందని అయితే వ్యవసాయ శాఖ ప్రభుత్వానికి అయితే తెలిపిందన్నమాట. వరి, మొక్కజొన్న కానివ్వచ్చు, మామిడి సహా పలు రకాల పంటలు ఉన్నాయి. అయితే దీనికి కూడా మనకు ఏవైతే డబ్బులు ఉన్నాయో అంటే ఈ నష్టపోయిన పరిహారం కిందనైతే డబ్బులు అయితే పరిహరిస్తుందన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. రైతు భరోసాకు సంబంధించి కానివ్వచ్చు, అలాగే బోనస్ డబ్బులు కూడా మీ అందరికీ కూడా ఖాతాలోనైతే జమ చేయబడుతుందన్నమాట ప్రభుత్వం. సో తప్పకుండానైతే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఉపయోగపడాలంటే కిందనైతే లైక్ బటన్ అయితే ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారైతే అయితే నేనైతే అనుకుంటున్నాను.